హెడ్ ఆఫీస్ తరఫున thank you very much sir. మా సిఇఓ సార్ రాజానందం సార్ గారు చేతుల మీదుగా చిరు సత్కారం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Thank you sir, thank you, thank you. వాళ్ళకి ఎన్ని చేసినా తక్కువనే సార్, డాక్టర్ సార్. వాళ్ళ ప్రాణాలు ప-
జూలై ఫస్ట్ డాక్టర్స్ డే పురస్కరించుకొని మా గోదావరి బ్యాంక్ తరఫున రమేష్ సార్ గారికి మా మా
ఓహో.
డాక్టర్ రమేష్.
బ్రాంచ్ తరఫు నుంచి వెళ్ళి చిరు సత్
అని సద్వినియోగం చేసుకుంటూ మన హాస్పిటల్కి విచ్చేసిన గోదావరి అర్బన్ బ్యాంక్ సిఇఓ గారు రాజనందన్ గారు మరియు వాళ్ళ ఎంప్లాయీ అయినటువంటి పరశురామ్ గారు
అవును సార్. అవును సార్.
అసిస్టెంట్ సబ్
మరియు సబ్ స్టాఫ్ కృష్ణ, వీళ్ళందరికీ మా యొక్క
ఉమ్.
మనకి అసిస్టెంట్ అవినాష్ లీవ్ పెట్టి తిరుపతికి పోయిండు.
ఆ, ఓకే సార్.
ఓకే ఓకే ఓకే
అదే.
ఉమ్.
ఆ, వీళ్ళందరికీ thanks చెప్తూ, ఈ సమాజంలో రోజు రోజుకి డాక్టర్స్ మీద ఉన్న గౌరవం అనేది తగ్గిపోతుంది.
తీయన్నా తీసిన.
ఇటువంటి కాలంలో డాక్టర్స్ను గుర్తిస్తూ, వాళ్ళ సేవలను గుర్తిస్తూ, మాకు మా సేవా కార్యక్రమాలను గుర్తించి మాకు సన్మానం చేసినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, వీళ్ళు ఈ ఇయరే కాకుండా ట్వంటీ ట్వంటీ టూలో వాళ్ళ బ్యాంకు ఆధ్వర్యంలో మనకు బ్లడ్ డొనేషన్ క్యాంపులో అందరు వాళ్ళ ఎంప్లాయీస్ అందరు వచ్చి వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది.
అవును. అవును సార్. ఓ, thank you sir.
Almost ఒక eighteen units nineteen units collect
లేదు సార్, ఇచ్చాం.
Um.
చేసినాం.
పంతొమ్మిది పంతొమ్మిది మంది చేసాం.
ఇక వాళ్ళే తక్కువ పడతానంటే నేను కూడా ఒక యూనిట్ ఇచ్చిన అప్పుడు
ఇచ్చిండు.
Oh, thank you sir. ఆ, అవును సార్, అవును.
అప్పుడు ఇద్దరం ఇచ్చినాం. అప్పుడు వాళ్ళు అనుకున్న ఎంప్లాయీస్ రీచ్ కాకుంటే.
అవును సార్.
తక్కువ పంతొమ్మిది మంది అప్పుడు ఇరవై ఏడు మంది.
అట్నే లాస్ట్ ఇయర్ కూడా ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా డాక్టర్స్ డే సందర్భంగా లేడీ డాక్టర్స్కి సన్మానం చేస్తామని వాళ్ళు నన్ను అన అడగడం అయింది.
అక్కడికే తీసుకున్నాం, బ్యాంక్ తీసుకున్నాం, పంపిండు సార్.
అప్పుడు వాళ్ళ బ్యాంకు శాఖ ఆధ్వర్యంలో అక్కడనే చేస్తాం సార్ అంటే, వాళ్ళ ప్రీమిసెస్లో చేస్తామంటే మన లేడీ డాక్టర్స్ అందరినీ పంపడం జరిగింది.
సిన్ని. ఉమ్.
అప్పుడు వాళ్ళు డాక్టర్ డే సందర్భంగా మన లేడీ డాక్టర్స్ని మరియు మన స్టాఫ్ని అందరినీ ఆ రోజు గౌరవించిండ్రు.
ఉమ్.
గౌరవించి వాళ్ళకు శాలువలతో సత్కరించి వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు.
Thank you sir. Um.
డాక్టర్స్కి ఏ విధంగానైతే వాళ్ళు ఏ చేసే సేవలకు అనుగుణంగా వాళ్ళ అభిమానాన్ని చాటుతూ ఆ, మన మనసును చూరగొంటున్నారు ఎవ్రీ ఇయర్.
అవును సార్.
ఇది అదే విధంగా కంటిన్యూ అవుతూ నెక్స్ట్ ఇయర్ మరొక కొత్త కార్యక్రమంతో వచ్చి మా మిగతా వాళ్ళందరినీ కూడా ఆనందపరచాలని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఆ, ఇచ్చినందుకు మీకు మరొకసారి కృతజ్ఞత తెలుపుతూ ముగిస్తున్నాను.
ఉమ్. లేదు లేదు. Correct sir, thank you, thank you sir.
Thank you.